నారాయణ రెడ్డి గారు, మగ్ధూం మొయినుద్దీన్, బద్దం ఎల్లారెడ్డి గారు, these three are trio of the Telangana movement who gave the clarion call for the armed struggle. ఆ వాళ్ళ ముగ్గురిది కలిపి ఒక ప్లాట్ఫామ్ మీద వా- ఆ- వాళ్ళది విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరాం. పరిశీలన చేయడానికి కూడా అప్పచెప్పడం జరిగింది. ఇది ఆ విధంగా సెప్టెంబర్ పదిహేడు దాని ప్రాధాన్యతను గుర్తించకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు కానీ వెనకబడితే దాన్ని బీజేపీ వాళ్ళు ఉపయోగించుకుంటారు. చరిత్ర తెలవదు ఇప్పుడున్న పిల్లలకి, ఇప్పుడు స్టూడెంట్స్కి తెలవదు. దాన్ని తీసి నిజాం నవాబ్కి వ్యతిరేకంగా పటేల్ వచ్చాడు, లేకపోతే ముస్లింలకు వ్యతిరేకంగా హిందువులు వచ్చారు, ఇదే బాగా వెళ్ళిపోతుంది. అసలు వెళ్ళిపో దానివల్ల ఆ, సమాజానికి మంచిది చే- కాదు, చరిత్రకి మంచిది కాదు. అందువల్ల కాంగ్రెస్ కూడా మంచి ఆలోచన చేయాలని చెప్పి మేము కోరుతూ హృదయ.